డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండవ నెలలో ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు, ఒకటవ తారీఖు శుక్రవారము చవితితో మొదలుకొని పదిహేనవ తారీఖు శుక్రవారము తదియాతో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి వారి వారి రాశి ఫలా ఫలితాలకు సంబంధించినటువంటి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఈ సమయకాలం వారికి ఏ ఏ అంశాలలో అనుకూలిస్తుంది, ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తలు వహించాలి, వారి యొక్క వ్యక్తిగత పరిస్థితులు ఈ సమయకాలంలో ఏ విధంగా మారతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ విశ్లేషణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ముఖ్యంగా వీరికి శ్రమ ఈ సమయకాలంలో అధికంగా పెరిగేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. వర్క్ ఒత్తిళ్లు కానీ, కుటుంబ పరిస్థితుల వలన పెరిగే ఒత్తిళ్లు కానీ, ఎవరికైనా ఎవరికైనా వారు సంబంధించిన వారిలో ఒక పని అప్పచెబితే ఆ పని సరిగ్గా చేయకపోగా తిరిగి వీరే ఆ పనిని మరలా నిర్వర్తించాల్సినటువంటి కార్యక్రమం, ఒక చిన్న పని మీద కూడా వీరు చేయాల్సినటువంటి పనిని తేలిగ్గా చేసేటటువంటి పనిని కూడా ఈ సమయకాలంలో ఒకరోజు కాకపోతే మరుసటి రోజుకి తీరా దగ్గరకు వచ్చిన తర్వాత ఏదో ఒక కోణంలో ఆగేటటువంటి పరిస్థితి, కొంత శ్రమ అధికమైనటువంటి ఒత్తిళ్లు ఏర్పడే పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ బాధ్యతలకు సంబంధించివి, అలాగే కుటుంబంలో గత కొంతకాలంగా ఏదైతే కొన్ని నిర్వర్తించాల్సిన కార్యక్రమాలు ఉన్నాయో అవి ఇంట్లో పెళ్ళిళ్ళకి సంబంధించినయో, శుభ కార్యక్రమాలకు సంబంధించినయో, గృహప్రవేశాలకు సంబంధించినయో, ఏదైనా గృహాలు కొనుగోలు చేయాల్సిన కార్యక్రమాలు, ఈ తరహా పనుల మీద బిజీ బిజీగా ఉండటము, టయానికి చేతికి డబ్బులు అందక, ఒక పనిని చేద్దామంటే ఆ పనికి సంబంధించినటువంటి వ్యక్తులు సరైన సమయానికి అందక, ఒక పని మీద మనం పదే పదే కొంచెం సీరియస్ పడటము, టెన్షన్ పడటము, ఆ పని అవ్వక కొంచెం ఆరోగ్య పరిస్థితులు కూడా సహకరించకపోవటము, ఈ తరహా తలనొప్పికి సంబంధించిన ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మొదలవుతాయి. కొంతమంది ఫైనాన్స్ రంగంలో చేసేవారికైనా, కొంతమందికి ఆర్థికంగా రుణాలు ఇవ్వాల్సినవి వీరు కట్టాల్సిన విషయాలు అయితే ఈ సమయకాలంలో వీరికి తల తిరిగేటటువంటి సంఘటనలు కూడా జరగవచ్చు. అంటే మనం ఎవరికైనా కట్టాల్సింది ఉన్నప్పుడు రెగ్యులర్గా వారి నుంచి టార్చరు, మనం కొన్ని ఖర్చుల మీద అవసరాల మీద ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా వారు మనల్ని పట్టి పీడించి ఆ డబ్బులు వసూలు చేసే ప్రయత్నాలు జరగటము, మనం వారికి కట్టాల్సినటువంటి ఆపద కోసం మనం ఎక్కడైనా ఇచ్చిన డబ్బులున్నా ఒకరు మనకి ఇవ్వాల్సింది ఉంటే వారు మనం ఫోన్ చేసి ఏదైతే మన డబ్బులు మనకి ఇవ్వమని అడుగుతామో వారితో గొడవలు అవటము, వారితో కలహాలు అవటము, తర్వాత వారు కూడా మిమ్మల్ని మీకు ఇవ్వాల్సిన వారు కూడా మిమ్మల్ని టార్చర్ పెట్టే పరిస్థితులు చేసి అక్కడ మీ పరిస్థితి స్థితిగతి తప్పేలాగా మీరు ఎక్కువగా ఉద్రిక్త పడే పరిస్థితులు ఈ సమయకాలంలో ఆర్థికంగా రుణాలు కట్టేవి తీసుకునే వ్యవహారాలు అయితే మాత్రం చాలా మీకు ఒత్తిళ్లు జరుగుతాయనేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి మీ మీ బిజినెస్లకు సంబంధించినవి, మీ బతుకు తెరువులకు సంబంధించినవి ఉద్యోగాలు కానీ, వ్యాపారాల్లో పెట్టుబడులు కానీ, ఒక్కొక్కరు వారి బతుకు తెరువైనా వారికి తెలిసిన విద్యలో వారు బతుకు తెరువులో ఏదైతే రాణించాలని ప్రయత్నాలు చేస్తున్నారో అది రోజువారి కూలైనా, సగటు వ్యాపారైనా, వారి స్వతహా నిర్మించుకున్న చిన్న చిన్న బిజినెస్లో అయినా కొంచెం ఒత్తిళ్లు ఏర్పడటము, ఆ బిజినెస్లో ఇవ్వాల ఇవ్వాల్సినటువంటి వారు సరైన టయానికి డబ్బు ఇవ్వకపోవటం, ఎవరైనా ఒక రూపాయి అప్పు పెడితే ఆ అప్పును వసూలు చేయడానికి ఒకటికి నాలుగు సార్లు వారి చుట్టూ తిరిగే పరిస్థితులు ఏర్పడటం, ఈ తరహా ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి అధికమవుతాయి. కాబట్టి కొంచెం ఇది మీకేదో అవతల వారు కావాలని చేస్తున్నారనో గట్టి గట్టిగా అరిసి మీ బాధ అనేది అర్థం చేసుకోవాలన్నట్టుగా మీరేదో కొట్లాట్లకి గొడవలకు పోతే సమస్య కొద్దిది కాస్త పెరిగి పెద్దదయ్యి తర్వాత ఆ సమస్యలో నుంచి బయటపడలేనటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి సమయకాలం అనుకూలత లేకపోవడం వల్ల జరుగుతుందనేది ఒకటి దృష్టిలో పెట్టుకోవటం. రెండోది, ఒకానొక సందర్భంలో మనం బాగున్న టయాలలో మన మీద ఎవరైతే ఏడ్చినటువంటి ఏడుపు, నరుల దృష్టి, నరఘోష ప్రభావం ఏదైతే ఉంటుందో దాని ఎఫెక్ట్ ప్రభావం కూడా ఈ సమయకాలంలో మీకు అధికంగా పడుతుందనేది, నలుగురిలో మనం బాగున్నాము, ఒకరి కింద మాట పడకుండా జీవిస్తున్నాము అనేటటువంటి పది మంది దృష్టి ప్రభావం వలన కూడా ఈ సమయకాలం మనకి పరీక్షించేటటువంటి కాలంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఇది, ముఖ్యంగా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం. ఇక ఈ రాశి కలిగిన వారిలో ఉద్యోగాల దగ్గర కష్టపడతారు, మీకు అవకాశాలు వస్తాయి, కానీ అందులో మనం సెట్ అవుతామా లేదా, మనం అనుకున్న ఉద్యోగం వస్తుందా లేదా చిన్న గందరగోళం ఉంటుంది. కానీ ఎట్టకేలకి మీకు త్వరగా తర్వాత అయినా తప్పకుండా అది మీకు అనుకూలంగా మారుతుంది. కానీ దానికి మారటానికి ముందు కొంచెం టెన్షన్తో కూడినటువంటి గందరగోళం పడే పరిస్థితులు జరుగుతాయి. అలాగే వ్యాపార రంగాల్లో కూడా కొంతమంది ముఖపరిచయం లేని వ్యక్తులతో, మనకు అనుకూలంగా ఉండి ఎప్పటి నుంచో వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళతో కూడా వాగ్వాదాలు, మాటలు కొంచెం ఎదురు వ్యతిరేకంగా మారే పరిస్థితులు జరగవచ్చు. ఇక ఇంట్లో వాళ్ళతో అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి మీకున్నటువంటి సమస్యలకే మీరు ప్రెజర్లో ఉంటే ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి తెచ్చి మీ తల మీద పెట్టడం, ఇంకాస్త మీకు సమస్యని రెట్టింపు చేయటం, ఏదో ఒక విధంగా మిమ్మల్ని అంటే మీకున్న సమయకాలం అట్లా పరీక్షిస్తుంటుంది. ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇంకాస్త ఇంకాస్త మిమ్మల్ని ప్రెజర్లో పడేసేటటువంటి పరిస్థితులు ఇంట్లో వాళ్ళు కానీ, పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, అక్క చెల్లెలు కానీ, తోడబుట్టిన వాళ్ళు కానీ, ఒక్కొక్కసారి తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితుల వలన కానీ ఇలా మీకు ఈ సమయకాలం అంతా కూడా బాబా ఎందుకు జీవించున్నావురా నాయన అనేటటువంటి విధంగా ఆ రకమైనటువంటి ప్రెజరు, ఒత్తిళ్ళు ఈ సమయంలో మాత్రం మీ మీద అధికంగా ఏర్పడే పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక కొంతమందికి బాగున్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే ఇతర దేశాలకు వెళ్ళేవారు దూర ప్రాంతాలకు, పరదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు, బతుకు తెరువుకు సంబంధించిన ప్రయత్నాలు చేయాలనుకున్న వారికి మాత్రం చాలా చక్కగా అవకాశాలు కుదరటము, అవ్వదనుకున్న పని కూడా వీసాలకు సంబంధించినవి, దూర దేశాలకు వెళ్ళే సంబంధించిన పనులు మాత్రం తప్పకుండా సక్సెస్ అవుతాయి వీరికి. ఈ రాశి కలిగిన వారిలో కోర్టు కేసులు, కొన్ని పెండింగ్ పడినటువంటి గొడవలు, చిన్న చిన్న పంచాయతీలు, కుటుంబ పరిస్థితుల వల్ల ఎవరితో తగువులు, గొడవలు, ఈ తరహా సంబంధించిన వ్యవహారాల్లో మాత్రము ఈ సమయకాలం ఆ సమస్యల్ని దాటేసే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని కొంచెం టెన్షన్ నుంచి, ప్రెజర్ నుంచి పడకుండా కాపాడుకోవాల్సిన పరిస్థితులు చేసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తలతో కానీ, పిల్లలతో కానీ, పెద్దవాళ్ళతో, కుటుంబీకులతో కొంచెం జాగ్రత్తగా మెసులుకునే పరిస్థితులు చేసి వారు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారనేటువంటి విధంగా మీరు ఆలోచించటం ముఖ్యం. ఆర్థికంగా ధనం మాత్రం చాలా ఎక్కువగా ఈ సమయంలో మీకు ఖర్చు అవుతుంది. వృధా ఖర్చులు పెట్టకూడదు, అనవసరమైనటువంటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరము. కాబట్టి ఈ రాశి కలిగిన వారి మీద ఉన్నటువంటి నరదృష్టి ప్రయోగము, తర్వాత జనులు ఏడుపు ఏదైతే వీరి మీద ఉంటుందో వాటి వలన ఈ సమయకాలంలో కాస్త సతికిలు పడినట్టు అవుతుంది. దానికని మీరు చేసేది ఏది ఎక్కువ కూడా జనాలకి ఎక్స్పోజ్ అయ్యే ప్రయత్నాలు చేసుకోమాకండి. పది మందికి తెలిసేలాగా, నలుగురికి అర్థమయ్యేలాగా మనం ఏదో ఏదో సాధిస్తున్నామని పది మందిలో మనం ప్రత్యేకంగా వాళ్ళ దృష్టిలో పడే ప్రయత్నాలు మాత్రం చేసుకోకుండా కాస్త జాగ్రత్తగా ఉండటం ఈ సమయకాలం వీరికి మంచిది. పన్నెండవ తారీఖు అమావాస్య మంగళవారం రోజున మాత్రం కొంత మీరు ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆ రోజున మీకు దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా మీ ఇష్టదైవమైనటువంటి దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉదయకాలంలో తలస్నానం పూజా కార్యక్రమం, తలస్నానం ముగించుకొని పూజా కార్యక్రమం కుటుంబంలో చేసుకున్నాక పవిత్రమైన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి అక్కడ మీరు కొంతసేపు ఆ దేవాలయంలో ప్రదర్శనలు, ఆ దేవాలయంలోనే కాస్త కూర్చోవటం, అక్కడే కొంత సమయం వెచ్చించే ప్రయత్నం చేయటం, భగవంతుడికి దీపారాధన చేయటము, ఈ తరహా సంబంధించిన కొన్ని దైవ కార్యక్రమాలు చేయటం వలన కాస్త మీకు ప్రశాంతత లభించేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.